మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావలసిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఇది నానికి మన ప్రసంగ అంశం ఏమిటంటే, దేవుడు ఎవరిని కాపాడతాడు? దేవుడు ఎవరిని కాపాడతాడు? ఈ మాట మొట్టమొదటి చూస్తే నీతిమంతులను కాపాడతాడు ఆయన. ఏంటంటే నీతిమంతులను కాపాడతాడు. ఈ మాట ఆది కాండము ఏడవ అధ్యాయం మొదటి వచనంలో రాయబడి అనమాట. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఆది కాండము ఏడవ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట ఈ విధంగా ఉంది. యెహోవా, ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవైండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడను నేను నీ పక్షంగా నిలబడుతున్నానయ్యా. ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరిని కూడా ఆకర్షించదు. కేవలం ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖనం నుండి సత్యాన్ని మరమని తెలియపరిచి మనం బలపరిచి మీరు అజేతపరచమని ఈ రాత్రి చిన్న ప్రతిభ యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చూడగలిగితే దేవుడు ఎవరిని కాపాడతాడు? అందులో కొన్ని విషయాలు చెప్తాను. మొట్టమొదటిగా చూస్తే ఎవరిని కాపాడతాడు దేవుడు అంటే నీతిమంతులను కాపాడతాడు. ఆది కాండము ఏడవ అధ్యాయం మొదటి వచనం చూస్తే ఈ విధంగా ఉంది. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవైండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యములో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. చూస్తే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే నోవాహు.
అసలు దేవుడు ఎవరిని కాపాడుతాడు, ఎటువంటి వారిని కాపాడుతాడు అని మనం నేర్చుకుంటే మొట్టమొదటిగా మనం చూస్తామంటే నోవా. నోవా ఈ తరము వారిలో అంటే అక్కడ చూడండి, అప్పుడు యెహోవా నోవాతో ఎలా అంటున్నాడు, నీవు నీ ఇంటి వారందరూ ఓడలో చేర్చుకోండి. అంటే ఈ తరం వాళ్ళలో తరం వారిలో కల్లా నా దృష్టిలో నీవే న్యాయవంతుడు అన్నాడు. ఏమన్నాడని దేవుడు? దేవుడు అంటున్నాడు, ఈ తరం వారిలో లేదా ఈ యొక్క తరాలలో ఉన్న మనుషుల్లో నువ్వొక్కడివే నీతిమంతుడిగా కనిపిస్తా ఉన్నావు అన్నాడు. అసలు నోవాని ఎందుకు దేవుడు నీతిమంతుడు అన్నాడు? అక్కడ ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనం మనం చూస్తే ఇరవై రెండో వచనంలో ఏముంటదంటే అక్కడ చూడండి, అక్కడ రాయబడిన మాట ఇరవై ఒకటి నుంచి చదువుతున్నాను. మరియు తినుటకు నానా విధములైన అప అంటే ఆహార పదార్థమును కూర్చుకుని నీ దగ్గర ఉంచుకునుము, అవి నీకును వాటికి ఆహారమును చెప్పెను. నా వాటిని చేసిన దేవుడు అతనికి ఆజ్ఞాపించి నా గుర్తు చేసెను. అంటే నరులంట భూమి మీద విస్తరించిన ఆరంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుని కుమార్తెలతో చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసుకు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకుని. అప్పుడు యెహోవా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదన్నాడు. అయితే అక్కడ చూడండి, అయితే నోవా యెహోవా దృష్టి యందు కృపనొందిన వాడైన ఉన్నాడు. ఏంటండి కృపనొందాడు? అసలు ఎందుకు దా యొక్క నోవా దేవుని దృష్టిలో కృపనొందాడు? మనం ఖచ్చితంగా ఈ యొక్క మాటను నేర్చుకోవాలి. చూడండి, దీనికి సంబంధించిన మాట పేతురు రాసిన మొదటి పత్రికలో ఈ మాట మనకు కనిపిస్తా ఉంది. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై వచనం చూస్తే ఏమున్నది చూడండి. దేవుని దీర్ఘశాంతమిక కనిపెడుచున్నప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మకు అనగా ఆయన ఆత్మస్వరూపుగానే వెళ్లి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి అన్నాడు. చూడండి, అసలు దేవుడు కృప వల్ల నోవా నోవాహు దేవుని దృష్టిలో కృప పొందాడు, నీతిమంతుడిగా ఉన్నాడు.
న్యాయవంతుడై ఉన్నాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నీవు ఈ యొక్క వాడలోనికి ప్రవేశించు. ఈ వాడ నోవా కాలంలో భూమి అంతటి మీద దేవునికి విధేయత చూపేవాడు ఒక్కడు మిగిలాడు. పాపం ఎంత విపరీతంగా పరిమించి పెరిగిపోయిందంటే వంకర మార్గం అంటే వట్టి తిరుగుబాటు చేసి పశ్చాత్తాపం పొందని విశ్వాసందరినీ దేవుడు వాడి ప్రార్థన కాదు కదా, వారంక కూడా చూడనే చూడడు. సమయం ఇచ్చాడు, వాడ కడతా ఉన్నాడు, రండి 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 అని పిలిచాడు. ఎవడో రాలా, ఎవడో పట్టించుకోలే. కానీ దేవుడు నోవా చేసిన పని, దేవుడు ఎవడో రావట్లేదు, భూమి మీద వర్షం లేదు, అలాగని సముద్రం లేదు, ఇక్కడ నేను చేసే ప్రయాస వ్యర్థమైపోద్దేమో అనుకుని అసలు పని చేయలేదు. తెలుసా మీకు ఇప్పుడున్న సంఘాలు ఎలా ఉన్నాయో తెలుసా? సేవకుడు ఫోన్ చేసి మాట్లాడితే చర్చికి వస్తాం, సేవకుడు పిలిస్తే మేము చర్చికి వస్తాం, ఆ ఏయో మాటలు. అసలు సంఘానికి సేవకుడు కోసం వస్తున్నావా, దేవుని కోసం వస్తున్నావా? ఆఫ్టర్ సేవకుడు ఎవడు? అందుకే తెలియపరుస్తాను, నువ్వు నమ్మవలసింది దేవుణ్ణి, సేవకుని కాదు, మనుషుల్ని కాదు. సేవకుడు నీకు ఒక మార్గాన్ని బోధిస్తాడంతే, పిలుస్తాడు. నువ్వు మార్గం. అందుకే యేసుప్రభు అన్నాడు, హృదయమైన తలుపు తడుతున్నాను అన్నాడు. తట్టేవాడు దేవుడు. తీటిమా తీకపోవడం అనేది నీ చిత్తం. అవకాశం ఇచ్చాడు భూమి మీద. నీకు అవకాశం ఉన్నప్పుడు, నీకు అవకాశం చేసుకోవాలి ఉన్నప్పుడు కాదు, ఖచ్చితంగా మందిరానికి వెళ్ళాలి, దేవుణ్ణి ఆరాధించాలి. దేవునితో నువ్వు గడిపితే నీ నా బ్రతుకులు మార్చబడతాయి. సేవకుడు కోసమో వాళ్ళ కోసమో వీళ్ళ కోసం మందిరానికి వెళ్తే నష్టపోయేది మనమే. అది ఖచ్చితంగా అర్థం చేసుకుని ముందుకు నడిపించబడితే మన బ్రతుకులు మన జీవితం సరి సరి చేయబడతాయి. కొనికి రాత్రి అయినా అట్టి రీతిగా మనందరం సిద్ధపడి ప్రభు రాకడకు ఎత్తబడే రీతిగా మనందరము ముందుకు కొనసాగుదాం. దేవుడు మరి నీతిమంతులను కాపాడుతాను అంటున్నాడు గనుక అట్టి నీతిమంతమైన జీవితాన్ని ఈ రాత్రి నీవు నేను కూడా కలిగి ఉందాం. దాన్ని ఖచ్చితంగా మనము దేవుని సన్నిధిలో ముందుకు నడిపించబడదాం. దేవుని యొక్క ఆశీర్వాదాలు మనందరం కూడా పొందుకుని దేవుని యొక్క రాకడకు మనం సిద్ధపడుతూ దేవుని రాజ్యంలో ప్రవేశిందాం. మనకి రాత్రి ఈ మాటలు ఉన్న మనందరము కూడా మన బ్రతుకులు మన జీవితం సరిచేసి ప్రభు రాకడ సిద్ధపడదాం. అట్టి కృపను అట్టి ధన్యతను మన ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతుల పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోకి ఆహ్వానించుకుందాం. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడను నేను నీ పక్షంగా నిలబడుతుండగా తండ్రి, నన్ను ఒక బోరుగా వాడుకున్నారు. నా నోటి నోరే అన్నారు. నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారయ్యా. ఈ మాటలు మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని దేవుడు ఎవరిని కాపాడతాడు అన్న అంశంలో నీతిమంతులను నోవాహును కాపాడినట్టుగా ఈ రాత్రి ఈ యొక్క వాక్యాన్ని వింటున్న మమ్మల్ని, మా కుటుంబాల్ని, మా సంఘాల్ని మీరు కాపాడమని, నీ రాజ్యానికి వారసులుగా చేసుకోమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నానయ్యా. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేకం ఉన్నారు. వారి విద్యలోను విశ్వాసంలోను ఇది దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహాన్ని సిద్ధపడకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భం అయితే మూయబడి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తా ఉన్నారో వారందరూ కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యాన్ని గ్రహించమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నానయ్యా. గర్భిణులు దీవించండి. నెల నిండుగా సులభమైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేక మంది ఉంటుండగా వారు కూడా విడిపించండి. గృహాలు గృహాలు యెహోవా ఇల్లు కట్టించడలా దాన్ని కట్టు వారు ప్రయాసపెద్దామని నీ యొక్క వాక్యము సెలవు కనుక ఆ గృహాలు మీరు కట్టమని, అధిపతికి కూడా నడిపించమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నాను బాబు. సహాయం చేయండి. ఈ రాత్రి సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రి ప్రభా విదేశాల వీసాలు లేక, పనులు లేక, అక్కమ్మ లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేకం ఉంటుండగా వారు అక్కలు తీర్చమని, వారితో కూడా మీరు మాట్లాడమని తండ్రి ప్రార్థిస్తా ఉన్నాను. మీ కృప చూపించండి, నేను కనికరించండి నైనా. అలాగే తండ్రి ఈ రాత్రి సమయంలో ఎంతమంది బిడ్డలైతేనైనా, ఇంకా ఎంతమంది బిడ్డలైతే విదేశాల యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రెండు స్వస్థత ఇచ్చేయండి. ఎంతమంది దేశం స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారు, వారు కూడా క్షేమం తోడుకెళ్ళమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నాను బాబు. అలా తండ్రి ఈ రోజు ప్రభా ఎవరైతే నైనా ఇంకా నీ వాహిటిగా సర్పంచ్ బట్టి భద్రపడ బిడ్డలు ప్రార్థిస్తాం. గత సంవత్సరం సంవత్సరము అనేకం దీవెన ఆశీర్వదించి పెట్టండి. ఆప్తం కోల్పోయే దుఃఖంలో వేదన కుటుంబాలకి ఓదార్పు ఆధారం దయచేయండి. ఓ యెరూషలేము నిన్ను ప్రేమించేవారు వద్దని యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తా ఉన్నాం. యెరూషలేముకి ఇరాన్కి జరుగుతున్న దాడుల్లో శాంతిని, సమాధానం, ఐక్యతను కుమ్మరించమని ప్రభా ఇరువురమైన సమాధానం దయచేయండి నైనా. అలాగే తండ్రి, ఇండియాలో మా ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా దర్శించండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులు కూడా మాట్లాడండి. ఎంతమంది వ్యాధులతో, రోగాలతో, మరణ పడకలు వారు స్వస్థ ఇచ్చండి. ఈ రాత్రి ప్రార్థనలు ఏకీభవిస్తున్న ఎవరు ఏ అక్కరత కలిగి ఉన్నారు ప్రభావ, వారి అక్కర్లన్నీ కూడా మీరు తీర్చి నీ కృప భద్రపరిచి వారికి కావలసిన దీవెన ఆశీర్వదించి పెట్టమని ఈ రాత్రి సేవకుడిగా నేను ప్రార్థించి అడుగుతుండగా మనవలన్నీ కూడా అనుగ్రహించి పొందుకున్న భక్తులను అనుగ్రహించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక సహవాసము ఇక్కడ తల్ల వంచి మోకరి బిడ్డలకును, ఈ యొక్క వాక్య వాక్య పరిచయలో పాల పాలుపంచుకున్న బిడ్డలకును సదాకాలంతో నిండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. మీ గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించిన గాక. మరి పరిచయం మీకు ఆశీర్వాద దీవెన కలిగి ఉంటే మీ స్నేహితులు, మీ బంధువులు పంపించండి. దీని ద్వారా దేవుని.